Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ ఉదయాన్నే ఒక ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానంతో మీ మధ్యలోనికి రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ఆయన నామాన్ని ఘనపరుస్తూ మహింపరుస్తున్నాను. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ఆమేన్, హల్లెలూయా. నీ దేవుని దగ్గర వెండి ఉన్నది, బంగారం ఉన్నది, మరుగైనటువంటి ధనం, విస్తారమైన ధనం ఆయన దగ్గర ఉన్నది. ఆయన శ్రీమంతుడు, ఆయనకి ఏ కొదువ కూడా లేదు. తన పిల్లలకు కూడా తన దగ్గర ఉన్నటువంటి ప్రతిదీ సమృద్ధిగా ధారాళంగా వారికి అనుగ్రహించి వారి అవసరతలు, వారి అక్కరతలను ప్రభు తీర్చాలి అనుకుంటున్నారు. అయితే మీరు దేవుని పిల్లలై ఉన్నారు, విశ్వాసంతో జీవిస్తున్న వారై ఉన్నారు. మీరు ఒకవేళ ఆర్థిక పరమైనటువంటి స్థితిలో దిగజారి చితికిపోయిన పరిస్థితిలో మీరు ఉన్నారేమో, ఈ వారంలో అత్యవసరంగా ఒక వ్యక్తికి కొంత ధనాన్ని మీరు కట్టవలసి ఉన్నదేమో, మీ చేతిలో ఏ ధనము ఏ డబ్బు కూడా లేదు. అనేక మంది దగ్గరికి వెళ్ళి సహాయం కోరి ఉన్నారు, కానీ ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. ఒకవేళ నీ కుమార్తె వివాహాన్ని పెట్టుకొని ధనము లేని పరిస్థితిలో ఉన్నావేమో, మీ పిల్లల ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నావేమో, ఈ చివరి స్కూల్ ఎండింగ్ డేస్లో ఒక నింద, అవమానము, ఆర్థిక పరంగా చితికిపోయి చాలా సతమతమవుతున్నావేమో. అయితే ప్రభు చెప్తున్నాడు, నేను నీకు ధనమునివ్వబోతున్నాను, మరుగైన ధనమునివ్వబోతున్నాను. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కనిపెట్టి అడుగుతామో, దేవుని యందు విశ్వాసం ఉంచి మనం కనిపెట్టి అడుగుతామో, ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని మాట్లాడుచున్నాడు. కానీ మనం మన ప్రభువును మర్చిపోతాం. ఆయన శ్రీమంతుడని, ఆయన దగ్గర రహస్య స్థలములో మరుగైన ధనం చాలా ఉన్నది, ఆయన దగ్గర వెండి బంగారములు ఉన్నాయి, ఆయనకు కొదువేమీ లేదు. ఆయన తట్టు చూసినప్పుడు ఆయన ధారాళంగా ఇవ్వడానికి శక్తిమంతుడు అనేటువంటి విశ్వాసాన్ని మర్చిపోయి మనుషుల దగ్గరికి పరిగెడుతుంటాం. ఈ వ్యక్తి కాకపోతే ఆ వ్యక్తి, ఆ వ్యక్తి కాకపోతే ఈ వ్యక్తి, ఈ వ్యక్తి సహాయం చేయనన్నాడు, ఇంకెవరున్నారు, ఇంకెవరికి ఫోన్ చేయాలి, ఇంకెవరి ఇంటికి వెళ్ళాలి అని ఈ విధంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే ప్రభు చెప్తున్నాడు, నన్ను అడగండి, నేను మీకు ఇస్తా అని ప్రభు సెలవిస్తున్నాడు. ఒక దైవ సేవకుడికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబము ఆర్థిక పరంగా చాలా దిగజారిపోయిన స్థితిలో ఉంది. తినడానికి కూడా ఏమీ కూడా తిండి లేని పరిస్థితి. పిల్లలు చూస్తేనేమో చిన్న చిన్న పిల్లలు, ఎల్కేజీ యూకేజీ చదువుతున్న చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి తినడానికి ఏమీ లేని పరిస్థితిలో మోకాళ్ళు వేసి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, పిలిచిన దేవుడు నీవే కదా, మేము నీ పిల్లలము. సింహ పిల్లలైనా కూడా ఆకలితో అలమటిస్తారు, కానీ యూదా గోత్రపు సింహమైనటువంటి నీ పిల్లలమైన మేము ఆకలితో కొదవతో అలమటించం. నీ దగ్గర ధనములు, వెండి బంగారము సమస్తము నీ దగ్గర ధారాళంగా ఉన్నవి, మాకు సహాయం చేయండి ప్రభా. మా స్థితి చూస్తున్నారు కదా, 3 రోజుల నుంచి మేము గంజినీళ్లు తాగుతున్నామని మొదటి రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, గంజినీళ్లు తాగి. రెండో రోజు ఇదే విధంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఇట్టి ప్రార్థనని విశ్వాసంతో రోజంతా కూడా పిల్లలు కూడా ఉపవాసం ఉన్నారు, తిండి లేదు, ప్రార్థన చేశారు. మూడవ రోజు ఉదయాన్నే మరలా లేచి, ప్రభా దయచేసి మాకు సహాయం చేయండి, ఇది మూడవ దినం, తప్పకుండా మీరు అద్భుతం చేయండి అని దేవుని వైపే వాళ్ళు చేతులు పైకెత్తి మనుషుల వైపు చూడకుండా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఇంటి బయట వాళ్ళ తలుపుకు బయట ఒక కాకి కావు కావు అని అరుస్తున్నటువంటి శబ్దం వాళ్ళకి వినబడుతుంది. సరేలే ఏదో కాకి వచ్చింది అనుకున్నారు, కానీ అది 5 నిమిషాలు అవుతుంది, 10 నిమిషాలు అవుతుంది, 15 నిమిషాలు అవుతుంది. ఆ కాకి అరుస్తూ అరుస్తూ అరుస్తూనే ఉంది. ఏంటి మనం ప్రార్థన చేస్తున్నాం, బయట ఇంతగా కాకి అరుస్తుంది, ఏంటో చూద్దామని చెప్పేసి ఆ దైవజనుడు తలుపు తీసి బయటికి వెళ్ళిన వెంటనే ఒక కాకి వాళ్ళ ఇంటి ముందు గద్దె మీద కూర్చొని అది కావు కావుమని అరుస్తూ ఉంటున్నది. దాని కాళ్ళ మధ్యలో చైన్ని ఇలా తన గోర్లతో ఒక బంగారపు చైన్ని ఇలా పట్టుకొని అది అరుస్తూ ఉన్నది. హల్లెలూయా. వెంటనే దైవజనుడు పరిగెత్తుకొని ఆ కాకి దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ కాకి ఆ చైన్ని అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. మీరు నమ్ముచున్నారా? ఏలియా కాలంలో కాకోలములతో సహాయం చేసిన దేవుడు ఇప్పుడు నీ కాలంలో కూడా అదే సజీవుడుగా ఉన్నాడు, అంతే శక్తివంతముగా ఉన్నాడు. రాక్కుల హాంతియరవాసే. మీ జీవితంలో కూడా ప్రభు చెప్తున్నాడు, రహస్య స్థలములో మరుగైన ధనము నేను నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను. ఆ కాకి ఆ చైన్ను ఎక్కడి నుంచో దొంగతనం చేసుకొని ఎక్కడి నుంచో ఎవరి దగ్గర నుంచి లాక్కొని రాలేదు. దేవుని దగ్గర కూడా అంధకార స్థలములో అనేక నిధులు ఉన్నాయి. రహస్య స్థలములో మరుగైన ధనం ఆయన దగ్గర ఉన్నది, దాన్నే ఆయన మనకిస్తాడు. హల్లెలూయా. మీరు ఎప్పుడైతే విశ్వాసముతో ఉంటారో, ఎప్పుడైతే దేవుని మీద మాత్రమే ఆనుకొని, ప్రభా నా పిల్లలకి ఎగ్జామ్ ఫీజు కట్టాలి, నా పిల్లల్ని నేను చదివించుకోవాలి, నేను అక్కడ అప్పు కట్టాలి, తెలుసో తెలియకో అప్పు చేశారు, క్షమించండి ప్రభా అని చెప్పేసి మీరు కన్నీళ్ళతో దేవుని దగ్గర సహాయం కొరకు ఆయన వైపే మీరు చూసినప్పుడు అది ఎన్ని లక్షల ధనమైన, అది ఎంత భారమైనటువంటి అప్పైనా, నువ్వు చచ్చిపోవాలి అన్నటువంటి ఆ ఒత్తిడి నీపై తీసుకురాబడినా కూడా ప్రభు ఒక తలుపు తెరుస్తాడు. నీకు ఎవరి దగ్గర నుంచి అయితే సహాయం కావాలో, ఏ దిక్కు నుంచి నీకు సహాయం కావాలో అద్భుతంగా దేవుడు సహాయాన్ని పంపుతాడు. అన్ని దిక్కుల నుంచి తలుపులు మూసుకొని పోయి అన్ని దిక్కుల సహాయము రాని పరిస్థితిలో ఉన్న పరలోకం నుంచి పైనుండి నీకు సహాయం పంపబడుతుంది. అయితే నువ్వు చేయాల్సింది ఒకటి, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నేను ఇక మనుషుల వైపు చూడను, మనుషుల దగ్గరికి వెళ్ళి నోరు తెరిచి అప్పు ఇవ్వండి అని ఇకను నేను అడగను, ఎందుకంటే నేను దేవుని బిడ్డను, అప్పు చేస్తాను అని ఎక్కడ బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు, అప్పు ఇస్తా అని వ్రాయబడి ఉన్నది. నేను ఈ దినము నుంచి అప్పు ఇచ్చే వ్యక్తిని కానీ అప్పు చేసే వ్యక్తిని కాదు. దేవుడు మాత్రమే నా అప్పులు తీరుస్తాడు, దేవుడు మాత్రమే నాకు సహాయం చేస్తాడు అని ప్రభు దగ్గర మన తప్పిదాలు, మన పాపములు, మన అపరాధములు క్షమించమని వేడుకొని ప్రభు సహాయాన్ని మనం అడిగినప్పుడు రహస్య స్థలములో మరుగైన ధనము మీకు ఇవ్వబడుతుంది. సో కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. మాకు నీ బిడ్డలకు ప్రభా అనేక అవసరతలు ఉన్నాయి, అనేక అక్కరతలు ఉన్నాయి, విస్తారమైనటువంటి చాలా ధనము కావాల్సి ఉన్నది. మీ ఇందాక చెప్పినటువంటి మాటల్లో ఏ విధంగా అయితే ఆ సేవకుడు తన కుటుంబంతో పాటు కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నీ తట్టు చూసినప్పుడు సహాయాన్ని ఆ కాకి ద్వారా మీరు పంపించారో ప్రభా, నిశ్చయముగా నిజముగా యేసుక్రీస్తు నామంలో మేము ప్రార్థన చేస్తుంటున్నాను. రుద రూతిడి రిక్క తట్ట రబ. ప్రతి బిడ్డల జీవితంలో తలుపులు తెరవబడును గాక, సహాయం అందింపబడును గాక. ఆర్థిక పరమైనటువంటి ధననిధులు ఇప్పుడే యేసుక్రీస్తు నామంలో పిల్లలకు సహాయంగా అందునుగాక, సేవ చేస్తున్న వారికి అందింపబడును గాక, మాకు కూడా అనుగ్రహింపబడును గాక. రహస్య స్థలములో మరుగైన ధనము ఇప్పుడే యేసుక్రీస్తు నామములో తెరవబడి మా దగ్గరికి వచ్చునుగాక అని ప్రకటిస్తున్నాను. నీ బిడ్డల దగ్గరికి వచ్చునుగాక. వారి అవసరతలు మీరే తీర్చండి ప్రభా. మానసిక ఒత్తిడి నాయన, నిద్రపోలేని పరిస్థితి, ఆర్థిక పరమైనటువంటి ఆ సమస్యల ద్వారా భయము, కలవరం ప్రభా. ఆ ఫోన్ చూసిన వెంటనే కలవరం చెందుతున్నారు నీ పిల్లలు. దయచేసి మీరు వారిని ధైర్యపరచండి, బలపరచండి ప్రభా. ప్రతి దిగులును మీరు తీసివేయండి ప్రభా. ఆదుకునే మీ హస్తమును నీ పిల్లల వైపునకు చాపి సహాయం చేయమని యేసు క్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise Lord. ప్రభు అద్భుతమైన రీతిలో మీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. రహస్య స్థలంలో ధనము మీ దగ్గరికి రాబోతున్నది. ప్రభు వైపు మాత్రమే చూచి ప్రార్థన చేయండి. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, రేపటి దినము అమలాపురం దగ్గర ఒక గ్రామంలో గంగా వరపు అనేటటువంటి ఒక గ్రామంలో పొట్రేల్ కోన అనేటటువంటి దాని సరౌండింగ్స్లో మీటింగ్ జరగబోతున్నది. సో తప్పకుండా పాల్గొనండి. రేపు సాయంత్రం 6 గంటలకి నేను అక్కడ పరిచయం చేయడానికి రాబోతున్నాను. అక్కడ చుట్టుపక్కల వారిని తెలియపరచండి. ఇంకొక విషయం, రేపు సికింద్రాబాద్లో ఆరాధన ఉండదు. రెండో మంగళవారం, మూడో మంగళవారానికి మార్చడం జరిగింది. వైఎంసీఏ హాల్ నుంచి స్థలాన్ని కూడా మార్చాం. Saint Thomas Cathedral Tamil Church, Alpha Hotel వెనక ఉంటుంది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర. తప్పకుండా గమనించండి. రేపు కాకుండా పయోత్సవం మంగళవారం 15వ తారీఖు సాయంత్రం 6 గంటలకు. Thank you. God bless you. Praise Lord.